ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం తరగని తీరని సమస్యలను తీర్చే శక్తివంతమైన శ్రీ గణేష మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. గణేశం ప్రమదాధీశం నిర్గుణం సగుణం విభుం యోగినో యత్పదం యాంతితం గౌరీనందనం భజే. మరొక్కసారి విందాం. గణేశం ప్రమదాధీశం నిర్గుణం సగుణం విభుం యోగినో యత్పదం యాంతితం గౌరీనందనం భజే. అనగా ప్రమదగణాలకు అధిపతి, నిర్గుణుడు, సగుణుడు, సర్వవ్యాపకుడు మరియు యోగులు ఏ పరమపదాన్ని పొందుతారో అటువంటి గౌరీనందనుడైన గణేశుడిని నేను సదా భజిస్తాను. ఓంకార సన్నిభ మిబానన మిందుబాలం ముక్తాగ్ర బిందుమమలద్యుతి మేకదంతం లంబోదరం కలచతుర్భుజమాదిదేవం ధ్యాయేన్మహాగణపతిం మతిసిద్ధికాంతం. మరొక్కసారి విందాం. ఓంకార సన్నిభ మిబానన మిందుబాలం ముక్తాగ్ర బిందుమమలద్యుతి మేకదంతం లంబోదరం కలచతుర్భుజమాదిదేవం ధ్యాయేన్మహాగణపతిం మతిసిద్ధికాంతం. అనగా ఓంకారంతో సమానమైన రూపం కలిగినవాడు, ఏనుగు ముఖం కలవాడు, చంద్రుని తలపై ధరించినవాడు, ముత్యం వంటి తిలకం నుదుటిపై కలవాడు, స్వచ్ఛమైన కాంతితో ప్రకాశించేవాడు, ఒక దంతం కలవాడు, బాణపుట్ట కలిగినవాడు, అందమైన నాలుగు భుజాలు కలవాడు, ఆదిదేవుడు, బుద్ధి సిద్ధులకు ప్రియమైనవాడు అయిన గణపతిని నేను ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అన్ని అడ్డంకులు తొలగిపోవును, జ్ఞానం అభివృద్ధి చెందును, తెలివితేటలు పెరుగును, అన్ని కార్యాలలో విజయం లభించును, శాంతి మరియు శ్రేయస్సు చేకూరును. ఓం గం గణపతయే నమః.